మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే ఆశయ సాధనకు మనమంతా కృషి చేయాలని అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ తెలిపారు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకల్లో అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ మహనీయుల జీవిత చరిత్ర, వారు సాధించిన విజయాలు, మంచి సమాజం ఏర్పాటు కోసం వారు చేసిన కృషి అందరికీ తెలియాలని జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుతామని అన్నారు. సామాజిక సమానత్వం సాధన కోసం జ్యోతిబా పూలే అప్పటి సమాజంలో దూరమయ్యేందుకు మనవంతు కృషి చేయాలని అదనపు కలెక్టర్ పేర్కొన్నారు. విద్య అందరికీ అందాలని పూలే దంపతులు కృషి చేశారని అదనపు కలెక్టర్ తెలిపారు. బాలికల విద్యపై పూలే దంపతులు చిత్తశుద్ధితో పనిచేశారని, స్త్రీలు విద్యావంతులు కావాలని ఆకాంక్షించారని తెలిపారు. మహనీయుల ఆశయాల సాధనకు మనమంతా కృషి చేయాలని, సమాజంలో ఉన్న దురాచారాలు తొలగించేందుకు మహనీయులు తీవ్ర కృషి చేశారని, నవ సమాజ నిర్మాణం కోసం మహనీయులు చూపిన బాటలో మనమంతా నడవాలని అదనపు కలెక్టర్ పేర్కొన్నారు.
ముందుకు రావడం జరిగింది. వారు ఇచ్చిన భిక్షతో మనం ఈరోజు అందరం కూడా ఈ స్థాయిలో చదువుకుంటా ఉన్నాం. అంటే అప్పుడు చదువు కనుక వారు ముందుకు రాకపోతే ఇంకా మనం కొన్ని వందల సంవత్సరాలు ఇంకా వెనుకబడే పరిస్థితి ఉండేది కావచ్చు. ఈరోజు ఇంత గొప్పగా మనందరం ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణంగా మనం వారిని గుర్తించాలన్నమాట. సో మనం పండుగలను ఎందుకు చేసుకుంటామంటే అది చెప్తా ఉన్నాం. మీరు సమాజంలో ఉన్న చెడును దూరంగా ఉండండి, సమాజంలో ఉన్న రుగ్మతలు దూరంగా ఉండండి, సమాజంలో దురాచారాలు దూరంగా ఉండండి, మూఢనమ్మకాలు దూరంగా ఉండండి.
ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ అభివృద్ధి శాఖ అధికారి రంగారెడ్డి, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.